జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి డాక్టర్ పుప్పాల శ్రీధర్ పై నిరాధార ఆరోపణలు మరియు చేసిన అసంబద్ధ ఫిర్యాదుల విషయమై జిల్లా కలెక్టర్ కు ఆరోగ్య శాఖ సిబ్బంది వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి ఆదేశాలు, మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లాలోని పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి విధులు నిర్వర్తిస్తున్నారని, ముఖ్యంగా ఉన్నతాధికారుల సలహాలు మరియు సూచనల మేరకు జిల్లా వైద్యాధికారి పుప్పాల శ్రీధర్ జిల్లాలోని వైద్య శాఖలో పనిచేస్తున్న వివిధ స్థాయి అధికారులు మరియు సిబ్బందిని సమన్వయపరుస్తూ Jagityal జిల్లాలోని మారుమూల గ్రామీణ ప్రాంతాలకు కూడా మెరుగైన వైద్య సేవలను చేరువయ్యే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
ఈ రోజున టోటల్ ఎన్హెచ్ఎంకి సంబంధించిన హెల్త్ సిబ్బందిని అందరం కూడా కేంద్రీకృతమై వచ్చిన విషయము ఏంటంటే, మరి 104కి సంబంధించిన సిబ్బంది ఎవరైతే మాతో సహా ఉద్యోగి అయినటువంటి తను హార్ట్ అటాక్ వచ్చి హఠాత్ మరణం అనేది జరిగిన పిదప మరి ఇటువంటి కారణం తీసుకొని మరి డిఎంఎన్హెచ్ఓ గారి పైన ఈ రోజున ఒక అంశాన్ని తీసుకొచ్చారు. అది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. మమ్మల్ని తల్లో నాలుకలాగా మమ్మల్ని తమ పిల్లల్లాగా చూసిన వ్యక్తి ఈ రోజున మరి మేమందరం యావత్తు హెల్త్ సిబ్బందిని కూడా వచ్చి ఇక్కడ నిల్చున్నామని అంటే తను ఎంత ఉన్నతమైన భావాలను కలిగి ఉన్నారు అనే విషయంలో మేము ప్రతి ఒక్కరం చెప్పకనే చెప్పగలుగుతాం. కానీ ఇదే హఠాత్ పరిణామాన్ని సంబంధించిన ఒక మా తోటి ఉద్యోగి అయినటువంటి వ్యక్తి చనిపోవడము చాలా బాధాకరం అయినప్పటికీ కూడా దీన్ని మరి రాజకీయ దిశగా తీసుకొని వెళ్ళి దీన్ని ఒక ఉద్యోగి పైన వేటు వేయడం అనేది చాలా అమానుషం. కనుక దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టకేలకు ఎలాంటి విషయం వచ్చినా కూడా మేడం గారి దృష్టికి మేము తీసుకొచ్చిన విషయం ఏంటంటే, ఏ విధంగా కూడా మా సార్కి ఎలాంటి చర్యలు అనేవి ముందుకు రావద్దు. మేమందరం కూడా సారు పక్షాన ఉన్నది మరి న్యాయపరంగా ఉన్న విషయం కనుక ఆ విషయానికి మేము మద్దతుగా ఉంటాము. దీన్ని మేము
ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ మేడం గారికి మా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున మేము కోరేది ఏమనగా, మా తోటి ఉద్యోగి అయినటువంటి 104 డ్రైవర్ చనిపోవడము బాధాకరమైన విషయమే. కానీ దానిపైన ఎలాంటి ఎవరి ఆరోపణ, ఎవరి బాధ్యత లేకుండా ఎవరో కావాలని కక్షగట్టి ఆరోపణలు జరిపి మా డిపార్ట్మెంట్కు హెడ్ ఆఫ్ the family అయినటువంటి డిఎంఎన్హెచ్ఓ గారిపై ఆరోపణలు జరపడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అలాగే మా సారు చాలా అంటే ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మేము సార్తో చెప్పుకొని మా ప్రాబ్లమ్స్ అన్నీ మా సారు చాలా సాల్వ్ చేశారు. కానీ అలాంటి సారు పైన ఆరోపణలు చేసి ఇలా చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. కానీ వీటన్నింటినీ మేడం గారు మేము ఇచ్చిన మెమోరాండం పరిశీలించి అన్నిటిని క్షుణ్ణంగా క్లుప్తంగా పరిశీలించి వారిపై కఠినంగా చర్యలు తీసుకొని మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.